కలియుగ దైవంగా పిలువబడే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. దేశ విదేశాల నుంచి ఈ స్వామివారి దర్శనం కోసం పరితపిస్తూ ఉంటారు. అయితే వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న సమయంలో చుట్టుపక్కల ఆలయాలను కూడా దర్శించుకుంటారు. వీటిలో శ్రీకాళహస్తీశ్వర స్వామి టెంపుల్ కూడా ఒకటి ఉంది. తిరుపతికి సమీపంలో ఉన్న ఈ ఆలయం ప్రత్యేకత చాటుకుంటుంది. అంతేకాకుండా ఈ ఆలయానికి వెళ్లిన తరువాత మరో ఆలయానికి వెళ్లకుండా ఇంటికి చేరుకోవాలని అంటారు. అసలు అలా ఎందుకు అంటారు? శ్రీకాళహస్తికి వెళ్ళిన తరువాత ఇంటికి మాత్రమే ఎందుకు చేరుకోవాలి? ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలో ఈ ఆలయం కొలువై ఉంది. ఇక్కడ మహాశివుడు భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. ఇక్కడ శ్రీ అనే పేరు గల సాలీడు, కాల అనే పేరు గల పాము, హస్తి అనే పేరు గల ఏనుగు అనే మూడింటితో శివలింగం ఏర్పడిందని చరిత్ర తెలుపుతుంది. భారతదేశంలోని అతిపెద్ద దేవాలయాల్లో శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయం ఒకటిగా నిలిచింది. ఇక్కడ మహాశివుడికి రుద్రాభిషేకం, పాలాభిషేకం, పచ్చకర్పూర అభిషేకం జరుగుతూ ఉంటాయి. మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తూ ఉంటారు. అయితే తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తరువాత శ్రీకాళహస్తీశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఈ ఆలయం వెళ్ళిన తరువాత నేరుగా ఇంటికే వెళ్ళాలని అంటూ ఉంటారు. శ్రీకాళహస్తీశ్వర టెంపుల్లో పంచభూతాలైన గాలి, నీరు, నిప్పు, నేల, నింగి కలిగిన శివలింగాలు ఇక్కడ ఉన్నాయి. అయితే ఇక్కడున్న వాయు శివలింగం దర్శనం తరువాత మరో ఆలయాన్ని సందర్శించవద్దని పండితులు చెబుతున్నారు. జాతకంలో దోషం ఉన్నవారు, కుజదోషం కలిగిన వారు ఇక్కడున్న రాహుకేతువులకు పూజలు చేయడం వల్ల తొలగిపోతాయని చెబుతూ ఉంటారు. అంటే తమ జాతకంలో ఉన్న దోషాలను ఇక్కడ వదిలేసుకుంటారు. అయితే ఇక్కడ వదిలేసిన తరువాత మరో ఆలయానికి వెళ్తే అవి అలాగే ఉంటాయని నమ్ముతారు. అందువల్ల ఇక్కడ పూజలు చేసిన తరువాత నేరుగా ఇంటికి వెళ్ళాలనంటూ ఉంటారు. అలా వెళ్ళడం ద్వారా తాము చేసిన పూజలకు ఫలితం ఉంటుందని చెబుతారు. అలాగే గ్రహణాల సమయంలో దేశంలోని అన్ని ఆలయాలను మూసివేస్తారు. కానీ శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయం మాత్రం తెరిచే ఉంటుంది. అందుకు కూడా కారణముందని అంటున్నారు. గ్రహణం సమయంలో శనీశ్వరుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ ప్రభావం మహాశివుడిపై చూపించదని అంటున్నారు. మహాశివుడికి ఎలాంటి గ్రహణాలు, శని ప్రభావాలు ఉండవు. అందువల్ల సూర్యగ్రహణం, చంద్రగ్రహణం సమయంలో ఇక్కడి ఆలయం తెరిచే ఉంచుతారు. అంతేకాకుండా ఆ సమయంలో ఇక్కడున్న రాహుకేతువులకు ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు. అయితే శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయం ఎంతో సుందరంగా ఉంటుంది. పురాతన కాలంలో నిర్మించిన ఈ ఆలయం అప్పటి నిర్మాణ శైలిని తెలుపుతుంది. ఇక్కడ ఆలయంలో ఉన్న ఇటుకలపై ఆనాటి లిపిని కూడా చూడవచ్చు. ప్రత్యేక ప్లానింగ్తో నిర్మించిన ఈ ఆలయంలోని శివుణ్ణి దర్శించుకున్న తరువాత ఎన్నో దోషాలు పోతాయని అంటూ ఉంటారు.